Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, perni nani, మన మాజీ మంత్రి అయిన perni nani, ఈయన మొన్న రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కొన్ని మాటలు అయితే చెప్పడం జరిగింది. అంటే అవి ఏంటనంటే, ఈయనంట ఎవరైతే ఈ perni nani ఉన్నారో ఈయన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన కానించి కూడా తప్పుడు కేసుల్లో, అక్రమ కేసుల్లో ఈయన్ని ఇరికించాలని చెప్పి, ఈయన్ని ఇరికించి జైలుకి పంపాలని చెప్పి కూటమి ప్రభుత్వం చూస్తుందంట. అంటే ఏదైతే ఈయన పేరు మీద అక్రమ వస్తువుల కింద ఏవైతే అవినీతి ఎక్కడెక్కడ జరిగిందో అవన్నీ కూడా కృష్ణా జిల్లాకు సంబంధించి చుట్టుపక్కల ఉన్న ఏవైతే రిజిస్టర్ ఆఫీస్ ఏవైతుందో అన్ని రిజిస్టర్ ఆఫీసులు కూడా ఈయన గురించి తనిఖీలు చేయించిన ఫైల్స్ అన్ని ఎతికారంటే ఎక్కడ కూడా ఈయన మీద ఆధారం దొరకలేదు. ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో కూటమి ప్రభుత్వం నన్ను జైల్లో పెట్టాలని చెప్పి, తప్పుడు కేసులు ఇరికించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుందని చెప్పి ఈయనైతే ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే, ఈయన తప్పు చేస్తే నా తల తీసేయండి, నేను తప్పు చేయలేదు, దమ్ముంటే మీకు నిరూపించండి అని చెప్పి ఈయనైతే కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు అదే ఇంటర్వ్యూలో. అంటే ఈయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయనంటే ఈయన పెద్ద పతివ్రతలా చెప్తున్నాడు. అసలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని అంటేనే దొంగతనాలకి, దోపిడీలకి, అవినీతికి, అక్రమాలకి, ప్రజల్ని హింసించడానికి పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ పార్టీలో గత 5 ఏళ్ళు కూడా మా perni nani అని అంటే నోటి దోల మంత్రులు ఎవరైతే ఉన్నారో, బూతుల మంత్రులు ఎవరైతే ఉన్నారో అందులో మొదటి ముగ్గురులో ఈయన ఫస్ట్ ఉంటాడు. మొదటి ముగ్గురు ఇంపార్టెంట్గా అంటే బూతుల మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురులో మొదట ఉండే మనిషి ఈ perni nani గారు. ఈయన ఈరోజు మీకు దమ్ముంటే పట్టుకోండి అని చెప్పి కూటమి ప్రభుత్వం ఛాలెంజ్ చేయడం, పైగా కూటమి ప్రభుత్వం ఈయన మీద తప్పుడు కేసుల కోసం ఇరికించడానికి ప్రయత్నం చేస్తుందంట. గత 5 ఏళ్ళు ఈయన, ఈయన కొడుకు ఎన్ని దారుణాలు చేశారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, ఇవి సరిపోలేదన్నట్టు కృష్ణా జిల్లా మెయిన్గా మచిలీపట్నం పోర్టు కానీ, పోర్టు చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ, లేకపోతే ఎస్ఐండ్ భూములు కానీ, లేకపోతే ఈ దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు కానీ, ఇవన్నీ కూడా ఎంతెంత కబ్జా జరిగినవి ఏంటి అనేది ఇంకా బయటకు రాలేదు. యాక్చువల్లీ వీళ్ళు చేసిన అవినీతి తక్కువ కాదనేటట్టు ప్రతి ఒక్కరికి తెలుసు. బందర్ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా, మచిలీపట్నం చుట్టుపక్కల ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా perni nani అంటే తెలుసు, ఆయన చరిత్ర ఏంటో తెలుసు, ఆయన ఎలా పరిపాలించాడు, ఆయన చేసిన అవినీతి ఏంటి, ఆయన చేసిన రాజకీయం ఏంటి అనేది చుట్టుపక్కల ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఈయన యూట్యూబ్ ఛానల్ ముందు నన్ను ఇరికించాలని చూస్తున్నారు. ఇరికించడం కాదు, గత 5 ఏళ్ళు మీరు చేసిన దారుణాలకి ఏదో విధంగా ఎక్కడొక్కడ మీరు దొరక్కపోరు. ఎందుకంటే మీరు ఎంత కవర్ చేద్దాం అనుకున్నా సరే, ఇప్పుడు ఎంత పిచ్చోడైనా సరే, ఎంత తెలివితేటలేనోడైనా సరే, అవినీతి చేయాలన్నా దొంగతనం చేయాలన్నా సరే వెనకాలండే నాయకుల చేత, కార్యకర్తల చేత, లేకపోతే మీ వెనకాల ఉండే బినామీల చేత చేస్తారు. కానీ డైరెక్ట్గా మీరు ఫీల్డ్లో దిగరని చెప్పి అది అందరికీ తెలుసు. ఈరోజు మొన్న కూడా రీసెంట్గా మీ కో పార్ట్నర్ అయిన ఎవరైతే ఉన్నారో అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే కింద చేసిన మన జోగి రమేష్ దొరకలేదా? జోగి రమేష్ కొడుకు డైరెక్ట్గా దొరికిపోలేదు. ఎక్కడొక్కడ మీరు దొరుకుతారు. మీరు తప్పు చేయలేదని మీరే ఈరోజు మీడియా ముందుకు వచ్చి చెంకలు గుద్దేసుకున్నారు. అది నిజమైతే మాత్రం మీరు బతికిపోయినట్టే. ఖచ్చితంగా మీరు ఏదైతే గత 5 ఏళ్లలో మీ మీద వచ్చిన అవినీతి ఆరోపణలు ఉన్నాయో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీలో లేకపోతే ఏసీబీ అధికారులు, ఈడీ అధికారులు ఎవరో ఒకరి చేతిలో మీరు దొరకపోరు. ఖచ్చితంగా మీరు గత 5 ఏళ్లలో చేసిన అవినీతి ఆరోపణలు, మీ మీద వచ్చిన అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఖచ్చితంగా బూతుల మంత్రుల్లో మీరు ఒక గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి తర్వాత బూతుల మంత్రులు మెయిన్గా కొడాలి నాని కానీ, లేకపోతే నువ్వున్న పేరు నాని కానీ, జోగి రమేష్ కానీ, ఇంకా ఎవరైతే మెయిన్గా ఆర్కే రోజా, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే రోజు అయితే ఖచ్చితంగా వస్తుంది. అందులో డౌటే లేదు. ఎందుకంటే మీరు గత 5 ఏళ్లలో ఎంత మందిని నాశనం చేశారు, ఎన్ని భూములు దోచేశారు, ఎన్ని కోట్లాది రూపాయలు అవినీతి చేశారు, ఎంత దారుణంగా మీరు వ్యవహరించారు అనేది మీరు దొరికిన తర్వాత తెలుస్తుంది. మీరేదో ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో మీరు నా మీద ఇరికించేస్తున్నారు, మిమ్మల్ని ఇరికించాల్సిన మీ గోతులు మీరే తవ్వుకున్నారు గత 5 ఏళ్ళు కూడా. గత 5 ఏళ్ళు కూడా ప్రజలు మిమ్మల్ని పరిపాలించండి, మాకు న్యాయం చేసి పెట్టండి, మాకు అన్ని విధాలుగా మీరు అండగా ఉండండి అని చెప్తే వాళ్ళ నెత్తినెక్కి బకాసురుల్లాగా మీరు వాళ్ళని తొక్కి తొక్కి నేలనేసి తొక్కారు. ఈరోజు చాలా మంది బ్రతుకులు చిన్న భిన్నం అయిపోయినాయి అంటే కారణం మీ వైఎస్ఆర్ పార్టీ, మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మీ కార్యకర్తలు. ఈరోజు మీరు వచ్చి నీతులు చెప్తూ ఉంటుంటే దెయ్యాలు వేదాలు వల్లెత్తాయి అనే దాంట్లో డౌటే లేదు. పైగా నువ్వు ఇప్పటికీ కూడా మారకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా కూడా కూటమి ప్రభుత్వం మీద, మెయిన్ pawan kalyan మీద, లేకపోతే ఈ పక్క చంద్రబాబు నాయుడు మీద, నారా లోకేష్ మీద నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావే. గత 5 ఏళ్ళు కూడా నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అనేది బయట పడితే మాత్రం ఖచ్చితంగా దొరికితే మాత్రం నీకు తొర్రుపళ్ళు ఊడిపోయినట్టు నువ్వు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేసే చాలా మంది మీద, అవన్నీ కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఇప్పుడు టార్గెటెడ్గా నీకంటూ ఒక మంచి సరైన ట్రీట్మెంట్ అయితే ప్రతి ఒక్కరు ఇస్తారు. అందులో కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి ఇటు నుండి కూటమి ప్రభుత్వం నుంచి మెయిన్గా టీడీపీ నాయకత్వంలో మెయిన్గా నారా లోకేష్ రెడ్ బుక్ అనేది రెడీ చేసుకున్నారు. మీ చిట్టా అంతా ఆయన ఆల్రెడీ పెట్టుకుని ఉన్నాడు. ఖచ్చితంగా ఆయనకి తగ్గగా ట్రీట్మెంట్ అనేది మీరు గత 5 ఏళ్ళు ఏదైతే చేశారో, ఎంతమందిని అయితే హింసించారో అదే విధంగా దానికి తగ్గగా శిక్ష పడేటట్టు అయితే ఆయన అయితే చూస్తారు. ఆయన ఆల్రెడీ చెప్పేసాడు, తప్పు చేసిన ఎవరిని కూడా వదలనని చెప్పి ఆయన ఆల్రెడీ చెప్పాడు. ఖచ్చితంగా అందులో మొదటి లిస్టు తీస్తే మాత్రం లిస్టులో ఫస్ట్ ఉండే పేరు మాత్రం నీదే, అందులో డౌటే లేదు. పేరు నాని అంటే మాత్రం రాబోయే రోజుల్లో జైలుకి వెళ్ళడం ఖాయం. ఇప్పటికీ కూడా నీకు నోటు దూల తగ్గించుకోకుండా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా సరే మారి ప్రజలకి నేనెంత ఉపయోగపడ్డాను, ఇంకా ప్రజల దగ్గర నుండి ఎంత మన్నన పొందాలి, నేను ప్రజలకి ఏం చేయాలి, మళ్ళీ నేను రాజకీయంలో నిలబడాలంటే ఏం చేయాలనే దాని గురించి ఆలోచించాలి. అంతేగాని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ లాగా మీకు ఆ పదవి ఇస్తే ఈ పదవి ఇస్తే మీరు ఏదో మాట్లాడేయడం కాదు, వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోండి ముందు. అంతేగాని యూట్యూబ్ ఛానల్లో ఎవరిదో యూట్యూబ్ ఛానల్లో కూటమి ప్రభుత్వం నిన్ను ఇరికించాల్సినంత అవసరం ఉంది. ఆల్రెడీ మీరు గత 5 ఏళ్ళు కూడా మీ గోతులు మీరు తవ్వేసుకున్నారు.
కాకపోతే ఏంటంటే ఆ గోతులు ఎప్పుడు పూడతాయి అనేది తెలీదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు జైలుకి వెళ్ళడం అనేది మాత్రం ఖాయం, 100కు 100%, అందులో డౌటే లేదు.